హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఇంక నిన్న వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపించాను కదా. ఇప్పుడు ఇది వచ్చేసి front part. Front cut back cut చేసిన తర్వాత హ్యాండ్స్ రెండు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ అనమాట. ఎందుకంటే లాస్ట్లో ఫ్రంట్ తీసేది ఎక్కడైనా మనకి అతుకులు వస్తే వేసుకోవడానికి బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ లాస్ట్లో కట్ చేస్తాను. మనం బ్యాక్ పార్ట్ పెట్టేసి పైన ఒక పిన్ను పెట్టేసుకోండి. ఎందుకంటే ఇవి 4 బ్లౌజులు పాడవకుండా ఉండాలి అంటే కదలకుండా ఒక పిన్ను పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది ఎలా ఉందో అలా సేమ్ ముందు ఒక మార్క్ వేసేసుకోండి. అలా వేసుకుంటే కొంచెం సింపుల్గా మీకు అర్థమవుతుంది. ఇంకా బ్లౌజు ఫ్రంట్ పార్ట్ తీసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి 2 పిన్నులు పెట్టుకున్న తర్వాత కదలకుండా షోల్డర్ దగ్గర నుంచి కింద మధ్యలో డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్, అక్కడి నుంచి అక్కడ దాకా పట్టుకోండి. కొంచెం సాగదీసినట్టు పట్టుకోండి, మరీ అంతొద్దు, కొంచెం చాలు. ఆ చివర నడుం దగ్గర కూడా సేప్ బెల్ట్ దగ్గర దాకా ఒక్క గుర్తు పెట్టేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి నేను కాజాల పట్టి తీసుకున్నాను. వీళ్ళు కొంతమంది ఏంటంటే డీప్గా అడుగుతారు, కొంతమంది నార్మల్గా అడుగుతారు. హుక్స్ల పట్టీ దగ్గర కూడా షేప్ పట్టీ కాడికి ఒక మార్క్ వేసేసుకోండి. మనకి అవతల పక్క చివర ఒక హాఫ్ ఇంచి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచి పెంచుకుంటే మనకి ఫ్రంట్ డాట్లు వేసినప్పుడు కప్పు సైజు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి అలా వేసుకున్న తర్వాత చూడండి, ఫ్రంట్ తరుగు కూడా తీసాను ఒకేసారి. అలా తీసి చూసి నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజులు ఎక్కడ పాడవవు. ఇంకా ముందు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి డాట్ల కోసం చూడండి 2.75 ఇంచు పెట్టాను. 2.75కు ఒక మార్కు, 2.75కు ఒక మార్కు పెట్టాను. సరిపోతుంది ఈ సైజు బ్లౌజ్కి. ఇంకా అక్కడి నుంచి మనం ఎంత దూరం అయితే వేసుకోవాలో డాట్లు చూసి ఒక గుర్తు పెట్టేసుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయితే ఫ్రంట్ పార్ట్కు కట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 4 బ్లౌజులు అన్నమాట. 4 బ్లౌజులు కూడా ఒకేసారి కట్ చేశాను. మనం పైన మాత్రమే బ్లౌజు గీసాము, అలా కింద కూడా పడాలి అంటే ఆ రఫ్ దాంతో అట్లా రఫ్ లాగాము అంటే కింద అన్నిటికీ గుర్తులు పడిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి రిస్క్ ఉండదు, బాగా అర్థమైపోతుంది. Okay friends, bye.